జంగుబాయి పీఠాధిపతి భగవంత్ పేపిన ఆదేశ్నే శక్తి బాబన మట్నగా ఇది ఆధ్యాత్మిక వేదికథమంతిరూరు ధర్మగురుకును రాజకీయ నాయకులకును సంఘ నాయకులకును సందికునే జయశివ జయశివ రామ్ రామ్ ఆనే నార్నాటినల్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తల్లి వాసి మనికి అంతకరణ శుద్ధి బదైతే నా అంతరాత్మ మంత్ అయి తాను నేడు ఎక్కిసి రోజుకునగా ఇది లేని కూడా శక్తి బాబన జాగ్రత్తగా సుటికిసుకు అంతకరణ శుద్ధికి వాకమింజరు పాతి బాయికి దాదలి సముది జయసీవ వారి మాట బారీసకే నాకు జన్మసీతూర్ భయభావలిక్కును పాదాభివందనల్ అని మీకు పొడి సీతూర్ భయభావ లేరు నాకు జన్మసీతూర్ భయబావలేరు పుణ్యవంతలు మా తెరికినకే ఇది నేడు ఇది జాగ్రత్త వాత లాకి మఠ జరా ఘాటం అటవాళ్ళిరే తింతేరు రోజున తింతేరు ముందుది ఉపాధి బారీసకే తల్లిది ఓసుకుంటో

नेंडो इत समाज नगा गोंडी धर्म तगा गुरु वेल्लन महाराज मत साधु संत भीमराव महाराज हनुमंत महाराज सुरोजी महाराज गंगादास महाराज नेंडो किशन महाराज मावर पाटला पेपी बरोर पटेल ताकु सीन तो इत संसत उंदी जोका याद ही रख बच्चो रे स्वतंत्र दिवस थोड़ी तंग थोड़ी तंग आवे कुल बताल की సమాజ్ బారి పే జార్తా మేం జే బతే ధర్మ తగ నేను మావ గోడి మావ కోయ నాటే వాతికే పాటాల్ దేవరి మహాజన్ కటోడల్ యు సంధి మంతం పతి బారి పే జార్తా బతతున్ మరుంతట్ బారి సుత్ర నాసే సెలే ఇన్వల్ ఉంది విచార్ కి ఇవల్ అవసరం మంత అదెన్ లాసి ఇదు కేంద్రవాలని వేహవల్తే బైబతి పిసి తాక్వల్ మహా కటిన్ మంత తేన్ తాకు సిల్వలి గిరే పరేషన్ భారీ హెచ్చోర్ పబ్లిక్ సమరగారు మాకు కేందే కరీలేని సురుక్త వడకలేని సురుక్కి ఖాళీ ఖాళీ వడకలేనిగి వాయు కేంద మమ్మడిగిరి బగ్గగిరి వడకంతా రాజకీయం బట్ బతి రాజకీయ వేది కాదు ఆయో ఇప్పుడు ఓటు తల్కల్లాసి వాయు మకినికే మా సంసార్థ సంస్కార్ లాసి వాత మా వాత సదన్ లాసి దాదలి బాయ్ జర కి నేను నాక బతలే మా కొడ పలితో వడకల్ మల్వటం అంత ఆత నన్ నన్ను దుసరో పూర్వ సోమిన్ దుసర పూర్వ పాపి ఉంది అంతకరణ శుద్ధికి లాసి వాత శాసన సభ పార్లమెంట్ నేను అంతకరణ శుద్ధితో ప్రమాణం చేయించున్నాను నేడు మిమ్మడిగిరే అంతకరణ శుద్ధితే మమ జంగుబాయి నీ సంధి మాది చెడుగుల సుట్టి సిద్ధాంతం జరుచింది అదేలాసిద్ధి తెలికే జంగుబాయి నీకు బగైరనే పబ్లిక్ చూడని లాసి డ్రెస్ వాటవలాయో నీ అంతరాత్మతల్ నీ అంతఃకరణ మాయన పతలింతిడు ఇండిక సమదిన రోజు సక్రనే జబార్దస్ట్ పాఠమంతా పెసితోం పుణ్య సరునూనే పెంది యససిమే మాకునే నిమే పెసియా ఫోర్త్ నారుపినే ఉజుడు సిం పుణ్య సరీతును بیک పెసితిట్నేడు పుణ్య సరీతున్ పెసితిని మిమ్మే నివా దడమి మని మాపోరొనే పెంది యససిమే మాకునే అదినా దడమి బారి పూసుకు శర్మంటాడు మాగాదిక్షలె మా మా టప్టప్ కాబట్టి ఆ దడమితును పూసుకు శర్మంటాడు అదెల్లాసిగురు ఆ దడమి మాపోరై రనతికే సరితే తాకన నిమే నహగనే మందన పుస్తక నాకు ఫస్ట్ పాట సక్రే బ్రహ్మ ముహూర్తం నిమే నహగనే మందీవాసతే వాడుకు మాడే పేంది ఏంది యశిమే మాకు సరితే అది ఎలా మీ అంతకరణ అంతరాత్మతో శుద్ధకి అని వాచేడు నేను సందిరవేడు ఇది సరివే అసలు ఆధ్యాత్మిక బెందలే పుణ్యంనే హనుమాన్ గురువున పుణ్యాసి ఇది జాతిదిగా నేను విద్య బోరే వాంతరే బోరే తాంతరే మమ్మడి విద్యొన్న నాడి గురునిచ్చు మొలకూసుకోడి దోహడ్ ఖచ్చితంగా మీరు బాయి మిమ్మటో జొన్న మా దగ్గర లభిస్తాయి

é ainda caída. प्रेंत मावा उन्हें महीना इन जे समदिरे कटौळली पाटणली देवरु महाराजा समदिरे लीडर गिर वायालागर के महाराज गिर वायालागर समदिरे डगुडागु टीचर गिर लागर अस्कन जाती पेज्जे मंत बतलते कपसी मंत इन वाले विचार किए लागांत डगुडा ओ कसने इ जातीता बतलते सुद्राराय selve के आयो ने समदिरे साधु संत कोते बोनगांसले माते महागातु महागा भारी संदीर के सूर्य में आप आज के जंगु बेक दान दिलते जागते के जंगु बाई न पोरो लिए तक संदिर जागते के दांतो तो अध्यन लास बीमरा मारा जितोर कालिक मांजी गुड़ी आती बता लरा मूरता माया नी के दीसो बता पेंदु ने मुने मूरता पिंडे पेंदु ने पोरो मूरता उले बंटी ने नीवा चंसी वार्ती बता बस के बाहर काम सीन ఎత్తి కోటి పేరు కదా మూర తగమ తను సారి సక్రెకి పస్తుసారి వస్తున్నా పోదేనకి పచ్చసారి పసుపు నీ ముప్పై మూడు దేవతలు జీవించ ఆ తడు పవిత్ర బతాడు మా సమాధి నాకు మా ధర్మాది ధర్మ తప్సిమ తప్సిమ అంతాడు నేకి తప్సిమ అంతాడు ఇంజకనే మమ్మడు పెజమంతాడు ఆ తడు లాజి నేడు మీ లక్ష్మి కుందా వాతిని బాయి నడి దోస్ తిరిగినాడు మిమ్మట తాకుసి అలాగా అదే లాజి నేను ఇది లైన్ తగ్గ పూర్తి నన్ను పబ్లిక్ మధ్య జమగా నేను నవ యువకులకు జాత జవాన్ కాండ్రి చేశారు మంత్రి లాసి ఎత్తి తెలియక సోకుని లాసికి నన్ను చొక్కడిన సరిపియాన్ లాసికి इनवलगिरि మీకున ఆలోచన బాయన భారితకే మత్తుపానియల్ నేండు దావత్కినవ బరర్ బావల్ మత్తర్ అని బయ్యే పూర్క్ వరర్ పెడల్ మత్తర్ పెడల్ మత్తకే దోసన్ తోర్సో సంజికున్ బతలి తోరి తేకే আরে మా బావాల అడ్డం రా బావన్ బతల్ విచార్ బాతతేం వేర్ కాండి బోనాన్ తోస్తన నర్సి కల్లూంజికు నరాన్ తోరే హిందుకు నొయనా తల్మడవన జీవతగ బెయ్యన్ తాల్ఫ్ తేకే కొత్తం బోర్ బాబా బతల్ గిన్ తోర్కి కాండి కరి మా యె బెయ్యన్ గా సియుంగ జాక్ తీం తో પતલ કી માતો કાંડી ઇનીતરા ઓનકુ સિયુંગાજર સીત વેયે ઓનકુ સિયુંગાજર સીતા સિયુંગાજર સીતા પેજે દાવત નક વાડકલે લાગતો પતલ કી આનારા મા બાવાલે ડામરા વીજર આન વાડક શેર વાડક શેર મનકે દોસ્તન માતો કરે વી બાવન હાટ વાતા હોસ્પિટલ મનતો વેન કલકલાયન કી વેન બતલા ઇનતર કાંડી તે હે ચોકટા તો સાથી કે બેસ ઓર સાથી કે બેસ పతి ఓనర్ దోస్తాలు ఇంత అరే మీ బావ మీ బావలు నీళ్ళు ఆసిరా నీ కరబాయి వైందరు నీ కరమాయకనే మీ బయ్యన్ గా కొత్త సీతోర్ అంటి తత్త కొత్త మాకు దావా సీతావు మీ బావల సీతోర్ ఇతే కసిక కాని అరే నా బావలు ఇచ్చోరు చోకోడికి నా లాసి ఆలోచించోరికి ఇంజరి ఇంతోర్ అదేం లాసి వారితే జవన్ కాండ్రి మంత్రి కరీ క్రిమ్ నేను సమాజ్ పెద్ద నేను పెరసాంజు నా వాడితే వాయం

ఇది జాగ్రత్తగా వాతకే మాయన ఆనంద అంత టెన్షన్ ఇన్ వాళ్ళు మనం బతాయి మనం చక్కటిన సరి ఈతలు సరిద్దుగా వాతకే సుదేమ అంటాడు అదెందు ఆశకును నేడు మన రాజ్యాలు మాత్రం యుద్ధం కేసి యుద్ధం కీసీకును మంత్రిని తోర్ మంత్రి నిమ్మ బతాయి బతి ముద్ద తయారు కీసీం నన్ను యుద్ధం కీసీ యుద్ధం తీసి అటే మాతో నిము ముద్ద తయారు కీసీకే వరు మంత్రి బతలకి ఇతరు రాజాన్గా ముద్ద ఓతరు ముద్ద ఓత ముద్దకి వెళ్ళి మంత్రి బతలు ఇతరకే ఇక బతయ్య లీక్తే వేరే రాజ్యాలు బతలు ఎంతో బతల్తే లీకి ఆతలు ముద్ద మన ఇంత రీతకే ఓర్ మంత్రి బతల్ ఈ తోరీకి సమయం అయిపోతున్నది ఇంత లీక్ ఈతో లీత పేజే వేరే యుద్ధం కీసి వాత పేజే నేటి మైతోనికి రేటు ఆరా మంది మళ్ళా ముద్దతో చూడంతో రాసుకే ಸಮಯ ಅನ್ನ ಸಮಯ ಆಶೇರ್ಮಂತಿ ನಾಡಕೀ ಲಗಾರಿಕೆ ಆಮಿರೇ ಮಾವ ಸಮಯ ಆಶರ್ಮಂತ ಸಮಯ ಕರು ತಾಕವಲ್ದ ಸಮಯ ಆಸನ್ನ ಮಾತ ಅದೇನು ನಾರ ನಾಟೆ ವೇರ್ವಾಂತರೇ ಓರ್ ವಾಂತರೇ ಓರ್ ಆನಂತರ ಓರ್ ಆನಂತರೇ ಓರ್ ಮಾರಿಯ ವೇರ್ ಮಾರಿಯ ಓರ್ ಮಾರಿಯನ್ನೂ ನನ್ ಮಾರಿಯನ್ನ ನನ್ ಮಾರಿಯ ನಹಗಟುಕಿ ఇన్వాళ్ళు మీగా భావన వాయనం తప్ప వేరు మారియానై ఓరు మారియానై ఓరు సరి ఓన సరి బారి చూడంతి నిమ్ బస్ సరి తాకంతి ఆ పుణ్యతకి ఆ సత్యం నాదే అదే కరికి మీ తోరుస బోనే దోకాయవ నేను జాదు ప్రార్థన మంత సంధిరే వాచికి ఇంటికి చక్కెర తెచ్చి పది తాను తీసి సరి సాకట అనుకో మాకు గోటిగా రూసితే పాక తెగి మాకు లాగు జంగుబాయి వాసాపు ఇది మాత్రం పక్క విశ్వాస్ భారీతకే నేను మావా మేడి కూడా సెంటర్ ఇచ్చోడ మండల తగ్గంత్ వారి మనకేట్ ఉమ్మడి జిల్లా వన్కెట్ మావ రాయసంటార్ నానా చోబీస్ సాల్ కేరు గిరి మా కోర్కోమ్మా నాటి నేడు ననికి సామీదాద్రి నన్గే జాతి పుట్టుతంకి మా నార్గీరే మెంజె ఫ్ కింద నాలుగు మూలనా ఫేన్ భవిష్యత్ వ్యాపారణేష్ మందంత అక్క సూర్యాల్ మంద అంత అక్క విష్ణు మందంతే మహదేవల్ మంద అంతవ్ గాబూర్లి আকে اول ইউ প্ল্যানগির বিঘ্নাল কো উপস্থিত আনি নেণవేরি দিকরে আরএসএল মেতে মারমিং আতে কি ডারি কুছরিয়ে বোনা ফাংশন মেতে কি ডারি কুছিদিয়ে পান বিগার bate sile মেজমান আরতা কি পেন তালকানা কি 포টেস খবরদার নেটু তলতুরু বডিল কইতের মেজ মিরর bari কই বিটিন না কি জীব ইনসা আইবা পেন্দ বতনম কি মটিন জকিনতো চিত্তকে দিন অতি পেন্দ বতনম কি মটিন জকনে নাও অন্তরাত্মা ইনতা